అలాగే మా మోహన్ రమేష్ గారి మీదకి రాలేరు, ఆయన చేస్తున్నట్లు మళ్ళా గొర్రె మేషర్ సింహాద్రి శ్రీనివాస్ గారు, సింహాద్రి శ్రీనివాస్ గారు. ఇది రాముని యొక్క ఆశీస్సులు. వారు మరి కొంచెం ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే అమ్మ పంతులమ్మ గారు రండి, పంతులమ్మ గారు, అలాగే శ్రీమతి సతీష్ శర్మ గారి భార్య, ఆవిడ పేరు ఏం పేరు? ఆమె చేతుల మీదుగా మన శ్రీమతి రామమ్మ గారికి, అలాగే మా సౌరభ్ గౌరవ మేషర్ చేతుల మీదుగా మా విశ్వనాథ మేషర్, అలాగే మా మిత్రులైనటువంటి ఆనంద్ భాస్కర్ గారు, ఈయన ప్రోగ్రాం కూడా చూశాను నేను, చాలా మంచి గాయకులు ఆయన. ఈ పర్వదినం నాడు వీళ్ళందరూ ఒకే చోట దగ్గరికి రావడం చాలా అరుదు, కానీ రామచంద్ర అనుగ్రహం వల్ల ఈరోజు ఈ వేదిక మీదకి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే విశ్వనాథ మేషర్, విశ్వనాథ మేషర్ కీబోర్డు పై ఉండే అప్పటో గారికి, అలాగే తబలపై మన సూరి మంచి ఆర్టిస్ట్ అండి ఈయన కూడా. వీళ్ళందరూ కూడా ఈరోజు మనకు రావడం మన భాగ్యంగా భావిస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ మనకు చక్కగా అందించే మన సురేష్ బాబు రండి, అలాగే వారి శ్రీమతి కూడా రావాలి, ఇద్దరు కలిపి చేద్దాం రండి. మేషర్ గారు.
వీళ్ళ ఆర్కెస్ట్రా మూడు పువ్వులు అభివృద్ధి మన బలకు కూడా మంచి పేరు తేవాలని కోరుచున్నాను. జై శ్రీ.